Hi viewers, welcome to Jc media. ఇప్పుడు దాకా మన ఛానల్లో అన్నీ కూడా నార్మల్గా మూవీకి సంబంధించినవి అవ్వచ్చు, లేదా పొలిటికల్ న్యూస్ అవ్వచ్చు, కొన్ని స్కామ్లకు సంబంధించిన వీడియోస్ అవ్వచ్చు, అవన్నీ మనం డిస్కషన్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు మాట్లాడే వీడియో ఏదైతే ఉందో సో అది చాలా ఇంపార్టెంట్ వీడియో. అది ఏంటి అంటే ఒక మతోన్మాది అని అనడం కూడా చాలా తక్కువే, అంతకంటే ఎక్కువ ఒక మూర్ఖుడు, క్లాస్గా కనిపించే మూర్ఖుడు. సో ఇలాంటి ఒక మూర్ఖుడు చేసిన వ్యాఖ్యల గురించి నేను మీకు చెప్పబోతున్నాను. యాక్చువల్గా ఈ మూర్ఖుడు ఒక పాస్టర్. సో ఇతన్ని పాస్టర్ అనేదానికంటే ఒక గోడ పక్కనే ఉచ్చల పొయ్యరాదు అని రాస్తారు. ఆ ఉచ్చల పొయ్యరాదు అనే దగ్గర కూడా కొంతమంది చదివి అంటేస్తారు పోస్టర్స్. సెప్టిక్ ట్యాంక్ క్లీన్ చేయబడును అనే పోస్టర్లు అతికిస్తారు. అలాంటి పోస్టర్, వీడు పాస్టర్ కాదు, అలాంటి దరిద్రమైన ప్లేస్లో ఉండే ఒక పోస్టర్. ఈ పాస్టర్లు అందరిలోని కూడా ఆ పాస్టర్ అనే పేరుకే చీడపురుగు తెచ్చిన సన్నాసి అని ఇతను మనం చెప్పుకోవచ్చు. సో ఎందుకు అంటే ఆ మతాన్నే గొప్పతనాన్ని చెప్పుకోవడం అనేది ఎప్పటి నుంచో వస్తున్న ఆనవాయితీ. అది ఏ మతంలోనే ఉంది, ఏ మతంలోనైనా సరే ఆ మతం గురించి గొప్పగా చెప్పుకునే స్వేచ్ఛ ఉంది. కానీ ఆ మతాన్ని పొగిడే ప్రోగ్రెస్లో వేరే మతాన్ని కించపరచడం అనేది తప్పు. సో వీడు అంతకంటే ఇంకో స్టెప్ ఎదరికేసి ఆ మతాన్ని కించపరిచేదానికంటే వ్యక్తుల్నే, సమాజంలో తిరిగే మన ఆడ పిల్లలందరినీ కూడా అవమానించే ఒక వ్యాఖ్యలు చేశాడు. సో ఏం చేశాడో మాట్లాడుకుందాం. మీరు ఈ వీడియో కనుక మీకు అంటే అసభ్య పదజాలం వినడం ఇష్టం లేకపోతే మ్యాక్సిమం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తా. అయినా సరే ఎక్కడెక్కడో టంగ్ ట్విస్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు వీడియో ఒకసారి ప్లే చేసి చూసి మిగిలిన డిస్కషన్ చేసుకుందాం. వీడి పేరు షాలేం రాజు. సో చేసిన వ్యాఖ్యలు ఏమంటే ఒకసారి చూద్దాం.
పాస్టర్ గారు లోపల పోతే చెప్పాడు, ఒక్కడు కూడా కొనడు పోరా అని.
పూలు అమ్మే అతను చర్చి ముందు బండి పెట్టాడంట. అంటే పూలు అమ్ముకుంటారు కదా, సో వాళ్ళు చర్చి ముందు బండి పెడితే పాస్టర్ చెప్పాడంట, అరే ఎవడో కొండరా, నువ్వు ఇక్కడి నుంచి పోరా అని చెప్పని. మరి వీళ్ళకు వచ్చే దశంభాగాలు దెబ్బేసేలా కాదు కదా, పూలు అమ్ముకునే వాళ్ళు ఎక్కడ జనాలు ఉంటారో అక్కడికి వెళ్ళి అమ్ముకుంటారు. అక్కడ సైతాన్లు ఉన్నాయా, లేదా సాతాన్లు ఉన్నాయా, లేదా మనుషులు ఉన్నారా, దయ్యాలు ఉన్నారా అని వాళ్ళకు ఒక వాళ్ళు బిజినెస్ చేసేవాడికి ఒక జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానాన్ని బట్టి ఎక్కడ జనాలు ఉంటారో అక్కడికి వెళ్ళి పూలు అమ్ముకుంటారు. మరి ఈ దశంభాగాలు దెబ్బడనుకుంటే కొంతమంది పాస్టర్లు ఉన్నారు కదా, సో వీళ్ళకి వచ్చే కమిషన్లు పోతాయి కాబట్టి. అంటే ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, వీళ్ళు పాల వ్యాపారం పెట్టినా, నీళ్ళ వ్యాపారం పెట్టినా, పత్తి వ్యాపారం పెట్టినా చర్చిల దగ్గర పాస్టర్లే పెట్టాలి, అప్పుడు అది న్యాయం. అదే వేరే వాడు చేస్తే మాత్రం అది వ్యభిచారం కింద లెక్క వీళ్ళ దృష్టిలో. పూలు అమ్ముకునేవాడు వస్తే అంటే అక్కడి నుంచి వెళ్ళిపోమన్నాడంట ఒక పాస్టర్.
ఇంకో చోట పెట్టుకో, మార్కెట్లో పెట్టుకో, అక్కడ కొంటారులే కానీ ఇక్కడ కొందరు పో.
అంటే అమ్ముకునేవాడే, పూలు అమ్ముకునే ఒక వ్యాపారికి ఇక్కడ పూలు కొనరు, మార్కెట్లో కొంటారు, అక్కడికి వెళ్ళి పెట్టుకొని సలహాలు ఇస్తున్నాడంట. అంటే పాస్టర్ పని ఏంటి? ఆ మతం యొక్క ఆచారాలని సిద్ధాంతాలని బోధిస్తూ శాంతి కలగజేయాలి. ఎందుకు అంటే ఇక్కడ ఈ క్రిస్టియానిటీ అనేది కొన్ని సంవత్సరాల కిందట లేదు, ఒక 10 సంవత్సరాల కిందట అంత జనాల్లో అంత స్ప్రెడ్ అయ్యి లేదు. అరే ఏంటి క్రిస్టియన్స్ అందరూ కూడా ఇంత ప్రశాంతంగా ఉంటున్నారు, అలాంటి ప్రశాంతత మాకు కావాలి, మేము కూడా వెళ్ళి క్రిస్టియానిటీలో జాయిన్ అవుతాం అని ఒక రెస్పెక్ట్ ఉంది. ఇలాంటి దరిద్రుల వల్ల అది మొత్తం పోయింది. అంటే ఎంత మూర్ఖులు ఉంటారా క్రిస్టియానిటీలోకి వెళ్తే అని అనుకునే అంత విధంగా విరక్తి కలిగించారు కొంతమంది పాస్టర్లు. అందరూ కాదు, కొంతమంది ఉన్నారు, నాకు తెలిసిన కొంతమంది పాస్టర్లు కూడా ఉన్నారు. వాళ్ళ పని ఎంతవరకు అంతవరకే చేస్తారు, ఇలాంటి పత్తి వ్యాపారాలు చేసి ఇలా నోటికి వచ్చిన మాటలు మాట్లాడరు. సో వీడైతే సలహాలు ఇస్తున్నాడంట. సో తర్వాత ఏం జరిగింది అందాం.
అంటే ఎందుకు కొనరు, ఇంతమంది ఆడవాళ్ళు వస్తుంటే కొంటారులే అని పెట్టాడు.
ఎందుకులేండి కొనరు, ఆడవాళ్ళందరూ వస్తున్నారు కదా పూలు పెట్టుకోవడానికి కొంటారని చెప్పి వ్యాపారం చేసుకునే వ్యక్తి చెప్పాడు.
కూటం మొదలైన దగ్గర నుంచి కూటం అయిపోయి అందరూ ఇళ్ళకి పోయిందాక ఆడే కూర్చున్నాడు, ఒక్కళ్ళు కొనలా.
అంటే కూటమి అంటే వీళ్ళందరూ ఈ క్రిస్టియన్స్ అందరూ కలిపి సభలు పెట్టుకుంటారు కదా, దాన్ని కూటమి అంటారు. ఆ కూటమి మొదలైనప్పటి నుంచి కూటమి అయిపోయి మొత్తం అందరూ ఇంటికి వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయేదాకా ఒక్క వ్యక్తి కూడా ఆయన దగ్గర పూలు కొనలేదంట. మరి ఈ పాస్టర్ గారు లోపలికి వెళ్ళి ఏం చెప్పాడు? ఆ పూలు కొనకంటే యేసయ్య మిమ్మల్ని శపిస్తాడని చెప్పాడేమో ఒకవేళ, అందుకని ఎవరు పూలు కొనలేదంట బయటకు వచ్చేటప్పుడు.
అందరూ పోయినాక పాస్టర్ గారు కూడా పోతా చూశాడు, బండికి వెళ్ళి ఒక్క మూర పూలు కొనలే ఎవరు.
పాస్టర్ కూడా చూశాడంట. అంటే ఇప్పుడు మన స్పైడర్ సినిమాలో ఇలా సైకో లుక్ ఒకటి ఉంటుంది కదా, ఆ సైకో లుక్లో పాస్టర్ కూడా చూశాడంట. అయ్యో పూలని అలా మిగిలిపోయినాయి ఎరా ఏమైంది అని అడిగాడంట పాస్టర్.
ఏమైందిరా అన్నాడు. ఏందండి ఇంతమంది ఆడవాళ్ళు వచ్చారు, ఒక్కళ్ళు మూర పూలు కొనలేదు. కొనర్రా, కొనరు. పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి రోడ్లమిటి బజార్లమిటి తిరగటానికి వారు బజారు సంబంధులు కాదు, వారు పరిశుద్ధాత్మ సంబంధులు.
ఇది ఈ ఎదవ మాట్లాడిన మాటలో ఏంటంటే ఇది కొనర్రా, నీ దగ్గర పూలు కొనరు అంటే అది ఆ వ్యక్తిని విమర్శించినట్టు అవుద్ది. ఆ వ్యక్తిని అంటే పూలు అమ్ముకునే వ్యక్తిని నీ దగ్గర పూలు కొనరు అంటే అతను విమర్శించినట్టు లేదా అతను డిస్క్రైబ్ చేసినట్టు అవుద్ది. కానీ ఎదవ ఏం చెప్తున్నాడంటే పిచ్చి పిచ్చి వేషాలు వేసి వేషధారణ కట్టుకొని రోడ్ల మీద తిరగడానికి వీళ్ళు బజారు మనుషులు కాదు అంట. మరి ఈడమ్మ, ఈడమ్మమ్మ, ఈడి అక్క వీళ్ళందరూ కనుక అందరూ క్రిస్టియన్స్లో కాకుండా మిగిలిన హిందూయిజంలో ఉన్న ఇక్కడ మతాల గురించి కాసేపు పక్కన పెడితే, సో పూలు పెట్టుకునే ప్రతిదీ బజారుదా?
ఈడమ్మో ఈడమ్మమ్మో వాళ్ళమ్మో ఎవరో ఒకరు ఉంటారు కదా, వీళ్ళందరూ పూలు పెట్టుకుంటారు. అంటే బజారోళ్ళకి పుట్టిన ఈడు బజారు నా కొడుకు, బజారోళ్ళకి పుట్టినోడు ఈడు బజారు నా కొడుకు అవుతాడు, అంతే తప్ప పూలు పెట్టుకునే వాళ్ళందరూ బజారోళ్ళు అవరు కదా. సో ఇలాంటి వ్యాఖ్యలు ఈడు చేసుకుంటూ వచ్చాడు. దీని గురించి మనం ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి. ఎందుకు రియాక్ట్ అవ్వాలి అంటే ఈడు అంటే దీని గురించి హిందూస్ రియాక్ట్ అవుతారా లేదా అనే దానికంటే మనం పక్కన పెడితే క్రిస్టియన్స్ ఎక్కువ రియాక్ట్ అవ్వాలి. ఎందుకు రియాక్షన్ అవ్వాలి? క్రిస్టియన్ మతానికి ఒక వాల్యూ ఉంది, ప్రశాంతత. పాస్టర్లు బోధించాల్సింది అదే ప్రశాంతత. ఈ క్రిస్టియన్స్ అందరూ ఉండేది కూడా ప్రశాంతతలోనే. దీన్ని తీసుకొచ్చి కులాలకి, దీన్ని తీసుకొచ్చి ప్రాంతాలకి, దీన్ని తీసుకొచ్చి ఇలా ఏంటి హ్యూమన్ వాల్యూస్ అన్నిటికీ కూడా లింక్ చేసి ఆపోజిట్ని క్రింది చేయడానికి మాత్రమే వాడుకుంటున్నారు. ఏంటి వీళ్ళు ఫేమ్ అవ్వడం కోసం, ఇలాంటి సన్నాసులు ఫేమ్ అవ్వడం కోసం ఇలా ఉన్న మతాలన్నింటినీ కూడా రెచ్చగొట్టి, మతాల గొడవలు రెచ్చగొట్టి ఎదరోని తగ్గించి ఈడు గొప్పోడు అవుదాం అని అనుకున్నవాడు ఇప్పుడు దాకా చరిత్రలో బాగుపడినాడు ఎవడో లేడు. అలాగే అనుకుంటాడో అలాగే పోతాడు. సో అదేవిధంగా ఇలా వ్యాఖ్యలు చేశాడు వీడు, చూద్దాం.
వారు
చూశారు కదా, ఈడేసిన కౌంటర్కి మళ్ళీ ఆ పక్కన క్లాప్స్. మరి క్లాప్స్ కొట్టకపోతే మరి ఇప్పుడు ఈడు మాటలంటే ఈడు దశం భాగాలు వస్తాయి. వీడు చూడండి ఎంత క్లాస్గా ఉన్నాడో, ఈ లుక్ కూడా మంచి క్లాస్ లుక్ ఉంది. క్లాసికల్ దరిద్రుడు వీడు, క్లాస్ దరిద్రుడు. అంటే దరిద్రులు ఇప్పుడు మనం చాలామంది రకాలను చూస్తూ ఉంటాం, అది క్లాస్లా ఉన్న పరంబోకుడు అనమాట. అర్థమవుతుంది కదా ఈజీగా. అది ఇంకా నేను చాలా తక్కువే మాట్లాడుతున్నా. యాక్చువల్గా ఏ కరుణాకర్ గారు లేకపోతే లలిత్ కుమార్ గారు ఇంకా మన హిందూ మత పెద్దలు ఇంకా పచ్చిబూతులు తిడతారు, మనం ఇంకా కొంచెం తక్కువే మాట్లాడుతున్నాం.
పరిశుద్ధాత్మ సంబంధులు, పరిశుద్ధాత్మను కలిగి ఉన్నవారు, సత్ప్రవర్తన కలిగి ఉన్నవారు,
ఇప్పుడు క్రిస్టియన్స్ అందరూ పరిశుద్ధులు, సప్రవర్తన కలిగి ఉన్నవారు, రక్తంతో కడగబడిన వారంట. సరే, ఇప్పుడు ఈ పరిశుద్ధులు సప్రవర్తన కలిగిన వారు అంటే ఇప్పుడు పరిశుద్ధులు అంటే నువ్వు ఎంత పరిశుద్ధుడు ఈ వీడియోలో ఆపోజిట్ అనే దాని మీద అర్థమవుతుంది. సప్రవర్తన అంటే నీలాంటి ఎదవ మాట్లాడేవాడు ఎంత సప్రవర్తనగా ఉంటాడో కూడా ఈ వీడియో చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడు రక్తంతో కడగబడినోడు అంటే ఏంటి? యేసు ప్రభు రక్తంతో కడగబడిన వాళ్ళు క్రిస్టియన్స్ అందరూ అని చెప్పి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు. ఆ రక్తంతో కడగడం ఏంట్రా? ఆ రక్తంతో కడగడం ఏంటి? ఏమైనా చేతబడి పూజలు చేస్తున్నారా? లేకపోతే ఇదేమైనా నరకమా? ఇదేమైనా హెల్లో ఉన్నామా? లేదా భూమి మీద ఉన్నామా మనం? రక్తంతో కడగడం ఏంటి? చూద్దాం.
సత్క్రియలు చేయడానికి పిలువబడిన వారు, ఏర్పరచబడిన వారు, ఆయన రక్తము చేత కడగబడిన వారు.
రక్తంతో కడగడం, రక్తం
వారు అడ్డదిడ్డంగా తిరిగేవాళ్ళు కాదు.
అడ్డదిడ్డంగా ఎవరు తిరుగుతున్నారా? మీరు తిరుగుతున్నారు అడ్డదిడ్డంగా. కొంతమంది పాస్టర్లు అడ్డదిడ్డంగా తిరుగుతాను వల్ల, ఈ అడ్డదిడ్డంగా తిరగడం వల్లే కదా మొన్న వీళ్ళు మీలో ఉన్న ఒక పాస్టర్ చచ్చిపోయాడు ఆ దారిలో, అడ్డదిడ్డంగా తాగేసి, అడ్డదిడ్డంగా వెహికల్స్ అడ్డంగా వెళ్ళిపోయి, అడ్డదిడ్డంగా వెళ్ళడం వల్ల కదా చచ్చిపోయాడు. దాన్ని కూడా కాంట్రవర్సీ చేద్దాం అని చెప్పి ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ చనిపోయిన తర్వాత దాన్ని కూడా మతాలకి లింక్ చేసేద్దాం, జనరల్ యాక్సిడెంట్ అని చెప్పి పోలీస్ ఎంక్వైరీలో తేలినా, పోస్ట్ మార్టం రిపోర్ట్లో తేలినా దాన్ని కూడా రాజకీయం చేసేద్దాం, దాన్ని కూడా అంటగట్టేద్దాం, దాన్ని కూడా ఇలా చేసేద్దాం, దాన్ని కూడా మతాలకు రుద్దేద్దాం, మత విద్వేషాలు రెచ్చగొట్టేద్దాం అని చెప్పేసి ప్రయత్నించి ఏమయ్యారు, ఆఖరికి ఎర్రిపప్పులు ఎరుగురులు అయ్యారు. అని తీసుకెళ్ళి లోపల బాగా చేశారు. తర్వాత అయినా మాట్లాడటం మానేశాడా, మళ్ళీ వచ్చి పొలిటికల్ స్పీచ్లు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఆడికి ఉంది నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. ఆ పర్సన్ ఇంకా చాలా చేశాడు. ఇది
అడ్డదిడ్డంగా ప్రవర్తించే వాళ్ళు కాదు,
అడ్డదిడ్డంగా పూలు పెట్టుకుని అడ్డదిడ్డంగా ఎవడు ప్రవర్తిస్తాడు రా? మరి ఒకసారి నువ్వు గౌరీపట్నం అని ఉంటుంది, Andhra Chagallu side, east Godavari, east Godavari, అక్కడికి వెళ్ళి అక్కడ ఆచారాలు చూడు. వాళ్ళు మీ క్రిస్టియన్సే, వాళ్ళు పూలు పెట్టుకోవడము లేదా పూలు అమ్ముకోవడము, బయట కొబ్బరికాయలు కొట్టడము, కొబ్బరికాయలు అమ్ముకోవడము, ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు పూలు అమ్మొచ్చండి, పూలు పెట్టుకోవచ్చు. ఇలాంటి వాళ్ళు ఒక ఆయిల్, కోకోనట్ ఆయిల్ తెచ్చి దాన్ని ప్రేయర్ ఆయిల్ అని అమ్మితే అది వ్యాపారం, అప్పుడు తీసుకోవచ్చు. అప్పుడు యేసుప్రభు ఒప్పుకుంటాడు. వీళ్ళు క్రియేట్ చేసిన యేసుప్రభు ఒప్పుకుంటాడు. వీళ్ళు క్రియేట్ చేసిన యేసుప్రభు వేరు, జనాలు ముఖ్య దేవుడు వేరు అనమాట. ఆయన ఒప్పుకుంటాడు. అంతే తప్ప పూలు అమ్ముకునేవాడు వచ్చి పూలు అమ్ముకుంటే మాత్రం అది వ్యభిచారం. అసలైన దేవుడు దైవాది దేవుడు ఒప్పుకున్నా వీళ్ళ దేవుడు ఒప్పుకోడు, అది వీడు అసలు ఒప్పుకోడు. అంటే పత్తి వ్యాపారాలు చేయాలన్నా, పాల వ్యాపారాలు చేయాలన్నా, నీళ్ళ వ్యాపారాలు చేయాలన్నా వీళ్ళు చేస్తే వ్యాపారం, వేరే వాడు చేస్తే వ్యభిచారం. ప్రేయర్ ఆయిల్ అని చెప్పి ప్రేయర్, కచ్చిపులు అని చెప్పేసి ప్రేయర్, వాటర్ అని చెప్పి ఇంకా ప్రేయర్ స్లిప్పులు అని చెప్పి ఇంకా ప్రేయర్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ అని చెప్పి ఎన్ని విధాలుగా. అరే అసలు దారుణం కాకపోతే ఒక గుడిలోకి ఒక నార్మల్ పర్సన్ వెళ్తే ఆ పర్సన్ దగ్గర ఎంత ఉంటే అంత హుండీలో వేసి పక్కి వెళ్ళిపోతాడు. కానీ మీ దగ్గరికి ఎవరైనా వస్తే ఆ వచ్చినోడి దగ్గర 10%, 5,000 రూపాయలు జీతాన్ని చేసుకునేవాడి దగ్గర కూడా 500 తీసుకుంటారు దశంభాగం అని చెప్పి. 10,000 చేసుకునేవాడి దగ్గర కూడా 1,000 రూపాయలు తీసుకుంటారు దశంభాగం అని చెప్పి. మొన్న ఒక వీడియో చూసా, అది మహాదారుణం. అది ఏంటి, ఆ తెచ్చిన దశంభాగాల్లో ఒక పోస్ట్ కవర్లో పెట్టి పైకెత్తి చూపించాలంట. ఏ దశంభాగాలు ఏంటి పైకెత్తి చూపెట్టాలంట. ఒకవేళ ఇన్ కేస్ దశంభాగాలు ఇవ్వడానికి మనకి క్యాష్ రూపంలో లేకపోతే ఫోన్పే, గూగుల్ పేలు కూడా ప్రొవైడ్ చేస్తారంట. వైఫై కూడా వాళ్ళే ఫ్రీగా ఇస్తారంట. చర్చిల్లోనే వైఫై కూడా ఫ్రీగా ఉంటుందంట. ఆ వైఫై కూడా 15 నిమిషాలే ఉంటుంది, ఎక్కువసేపు వాడకూడదు, 15 నిమిషాలే వాడాలంట. ఎక్కడ మూర్ఖులరా.
అడ్డదిడ్డంగా బతికేవాళ్ళు కాదు.
క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా తీర్చబడి
క్రీస్తు రక్తము చేత నీతిమంతులు, క్రీస్తు రక్తము చేత నీతిమంతులుగా కడగబడినోళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు. అంటే ఆడపిల్లలందరినీ బజారోళ్ళు, పూలు పెట్టుకున్న ప్రతిదీ బజారుది, వస్త్రాలంకరణ చేసుకున్న ప్రతిదీ బజారుది. మరి వస్త్రాలంకరణ చేసుకోకూడదు అంటే మొత్తం బట్టలు ఇప్పేసి తిరగాలి. ఈ క్రిస్టియన్స్ ఈడిని ఇలాంటి సన్నాసిని నమ్ముకునే ఈడి ఈ నమ్ముకున్న వాళ్ళందరూ కూడా గుడ్లు ఇప్పేసి తిరగాలి. మరి వస్త్రాలంకరణ అంటే ఏం చేసుకోకూడదు, వస్త్రాలంకరణ అంటే ఏం చేసుకోకూడదు. ఆదాము హవ్వలు ఉండేవాళ్ళు అంటే ఎప్పుడు మరి అది కల్పితమో వాస్తవం మనకు తెలియదు. ఇంకా అలాగా బట్టలు ఇప్పేసి తిరగాలి, ఏలాడి తీసుకుంటూ ఏలాడి తీసుకుంటూ తిరగాలి. అప్పుడు మంచోళ్ళు. బట్టలు వేసుకుంటే బజారోళ్ళు. మరి ఇటు చెప్పిందేగా మనం చెప్పేది.
నీతిగా బ్రతకటానికి తమ్మును తాము ప్రతిష్ఠించుకున్నవారు.
ఎవరిని ఎవడు ప్రతిష్ఠించాడు రారే? ఒకడేమో యేసు ప్రభు మమ్మల్ని ప్రతిష్ఠించాడు అంటారు, దేవుడు మనిషిని ప్రతిష్ఠించాడని. ఒకడేమో మమ్మల్ని మేమే ప్రతిష్ఠించుకున్నాం అంటారు. అసలు ఎవరిని ఎవడు ప్రతిష్ఠించాడు రా? ఇంకా అమ్మా బాబులు లేరా? జన్మిచ్చిన తల్లి లేదు, కానీ ఏంటి పెంచి పెద్ద చేసే నాన్న లేడు. యేసు ప్రభువునే క్రియేట్ చేశాడు, లేదా మిమ్మల్ని మీరే ప్రతిష్ఠించుకున్నారు, లేదా ఆయన ప్రతిష్ఠించాడు. ఇంక ఇప్పుడు దాకా మిమ్మల్ని చేసి అంతా పెంచి పోషించిన వాళ్ళు అంతా ఎరుపప్పలు. దశం భాగాల కోసం ఎంతకైనా తెగించారా మీరు?
నీకంతే బండి నెట్టుకొని పోయా.
వెళ్ళిపోయాడంట ఆ పూలు అమ్ముకునే అతను. ఇంకా అక్కడి నుంచి బండి పట్టుకొని ఒక్క దెబ్బతో వెళ్ళిపోయాడంట. ఇంకా అక్కడి నుంచి లేకుండా ఫట్మని చెప్పేసి వెళ్ళిపోయాడంట భయం వేసి. ఇప్పుడు మీరు ఈ వీడియో పూర్తిగా గమనించినట్టయితే ఒక విధంగా చెప్పాలంటే విద్వేషాలని రెచ్చగొడుతున్నట్టు. ఒకప్పుడు క్రిస్టియానిటీ అనేది చాలామంది ప్రశాంతత కోసం ఇష్టపడి చాలామంది వెళ్ళిపోయేవాళ్ళు. దానికి ఒక మతం లేదు, ఒక కులం లేదు, ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళు అంటే లైక్ ఇప్పుడు పొలిటీషియన్స్, బిజినెస్ మెన్లు ఇలా కాదు. ఆల్మోస్ట్ అందరూ కూడా ఆ ప్రశాంతత కోసం ఆ మతంలోకి వెళ్ళేవాళ్ళు. అలాంటి ప్రశాంతత కోసం మతంలోకి వెళ్ళే అంత గొప్పగా ఉండి ఒకప్పుడు చలమైన ఆ మతం ఎలాంటి ఈ షాలేం రాజు, ఈ జాన్ బాబు, జాన్ పాలు, ఒరి అమ్మ ఈ పేర్లు రే, అమ్మ బాబు పెట్టిన పేర్లు కాకుండా మార్చుకుని ఈ పెట్టుకోవడం అంటే నాకు అర్థం కాల. ఈ నోరు పేర్లు, ఆ పేర్లు నోరు కూడా తిరగ సరిగ్గా చెప్పడానికి. అలాంటి పేర్లన్నీ పెట్టుకొని ఇప్పుడు పేరు ఏదైనా పెట్టుకోండి, మీ మతాన్ని మీరు ఎక్కువ చేసుకోండి, ఇంకా పెంచుకోండి, ఇంకా పెంచుకోండి. ఆ మతం పెంచుకోవడం కోసం హిందూ మతం వైపు కానీ హిందూ మతాలను కానీ రెచ్చగొట్టి విద్వేషాలకే కదిలిస్తే సో ఇలా జరుగుద్ది. మీరు నమ్మే సిద్ధాంతం ప్రకారం రాసుకుని ఆ దాంట్లో ఉన్న చూసి చదివి, అరే ఒక బుక్ ఒకసారి చదివితేనే బోరు కొడతారు, అలాంటి బైబిల్ ఎన్నిసార్లు చదువుతారా? ఎన్నిసార్లు? సరే చదివారు, మీ పని ఏంటి? ప్రశాంతంగా ఉంచాలి, మనుషుల్ని ప్రశాంతంగా ఉంచాలి. ప్రశాంతంగా ఉండేదే కదా శాంతికి సందేశం. క్రిస్టియన్ మతం శాంతి సందేశం.
శాంతిని నెలకొల్పాలి, మతాలను రెచ్చగొట్టకూడదు. యేసు ప్రభువుని నమ్ముకుంటే శాంతి కలుగుద్ది అని నా చిన్నప్పుడు చాలామంది చెప్తూనే ఉన్నాను. కానీ ఈరోజు యేసు ప్రభువుని నమ్ముకుంటే పెద్ద గొడవలు అవుతాయి, మతాలను రెచ్చగొట్టే ఉంటారు, మతం మాదులు ఉంటారు, దశమ భాగాలు దెబ్బేసే వాళ్ళు ఉంటారు అని చెప్పి అన్నారు. అరే ఒక టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ వ్యాపారం పెట్టుకున్నారు హిందూ టెంపుల్స్ ముందు అంటారు. అదే టెంపుల్కి వెళ్ళేటప్పుడు బయట పార్కింగ్ ఏదైనా పెడితే అదిగో పార్కింగ్ పెట్టి హిందూ దేవాలయాల్లో దోసుకుంటున్నారు అంటారు. సరే అని చెప్పి ఏ పూజకో, అర్చనకో, శేష దర్శనానికో, ముఖ దర్శనానికో, గర్భగుడి దర్శనానికో ఒక 10 రూపాయలు టికెట్ పెడితే అదిగో టికెట్ల పేరు చెప్పి దోసుకుంటున్నారు అంటారు. మరి ఎన్ని దోచుకున్నా దాచుకున్నా ఏం చేసినా సరే డబ్బు అంతా గవర్నమెంట్కి ఫండ్ రూపంలో గవర్నమెంట్ తీసుకుంటుంది. మరి ఏ క్రిస్టియన్ చర్చ్ అయినా సరే ఈ మధ్య ప్రేయర్ ఆయిల్ అని చెప్పి, ప్రేయర్ కర్చీపులు అని చెప్పి, ఆ దశమ భాగాలు, ఇంకా అదేంటి డొనేషన్స్ అయ్యి ఇయ్యి అని చెప్పి వచ్చినోడి దగ్గర వచ్చినంత ఇచ్చినంత మొత్తం ఫుల్గా మీరు దోచుకుంటూ ఉన్నారు కదా. మీకు తేడా ఏముంది? తేడా ఏమీ లేదు. కానీ ఏంటంటే ఈ హిందూ దేవాలయాల్లో వచ్చే డబ్బు డొనేషన్స్ అంతా తీసుకొని గవర్నమెంట్ ప్రజల మీద ఖర్చు పెడుతుంది. ఇలాగ అడ్డగోలుగా వాగే వాళ్ళందరికీ కూడా పథకాల రూపంలో ఖర్చు పెడుతుంది. ఆడి క్రిస్టియనా, ముస్లిమా, హిందువా, సిక్కా ఎవరని చెప్పి చూడకుండా ఏ మతానికైనా సరే గవర్నమెంట్ సమానంగా ఖర్చు పెడుతుంది. హిందూ దేవాలయాల మీద వచ్చే డబ్బు తీసుకొని గవర్నమెంట్ అందరికీ సమానంగా ఖర్చు పెడుతుంది. కానీ ఏ మతం దగ్గర నుంచి, ఏ దేవాలయాల నుంచి వచ్చే వేరే హిందూ మతం కాకుండా ఏ మతాల దగ్గర నుంచి వచ్చే డబ్బు గవర్నమెంట్కి ఫండ్ రూపంలో వస్తుంది? లేదు. వీళ్ళు ఎంత దారుణం అంటే ఇలాంటి పాస్టర్లు హిందూ దేవాలయాల మీద వచ్చే డబ్బు తింటూ, హిందూ దేవాలయాల మీద వచ్చే డబ్బు ఈ పాస్టర్లు తింటూ కూడా తిరిగేసి అదే మతాన్ని, ఆ మతం ఇప్పుడు మతం కూడా దాటిపోయి జనాలని అది అంటే మీరు ఇప్పుడు ఒకటి గమనించలేదు ఈ వీడియో మొత్తంలో కూడా, ఈ వీడియో వీడు చెప్పినంతసేపు వీడు ప్రతి కౌంటర్కి క్లాప్స్ పడుతూ ఉన్నాయి, ప్రతి కౌంటర్కి కూడా క్లాప్స్ పడుతూ ఉన్నాయి. అంటే ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, ఒక అవాస్తవాన్ని వాస్తవం అని చెప్పి ఎంతమందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు, నెగిటివిటీ ఎలా స్ప్రెడ్ చేస్తున్నాడు. ఇప్పుడు అలంకరణ తప్పు అంటే అసలు బట్టలు వేసుకోకూడదు, ఇంకా అలంకరించుకోకూడదు. ఏదైనా అలంకరణే అది. ఒక అడుక్కునేవాడు ఒక కొత్త షర్ట్ వేసుకున్నాడు అంటే, ఒక బెగ్గర్ ఒక కొత్త షర్ట్ వేసుకున్నాడంటే అది అలంకరించుకున్నట్టే. మరి చర్చిల్లో, మసీదుల్లో ఇవన్నీ, మసీదులు కూడా తీసేద్దాం, అది ఆ టాపిక్ కదా, అది వచ్చినప్పుడు మాట్లాడుకుందాం. ఇప్పుడు చర్చిల్లో ఎవడో చచ్చిపోతారు, చచ్చిపోతే మీరు పూలు వేస్తారు అంటే బజారోడు చచ్చిపోయాడు. అక్కడ ప్రవీణ్ పగడాల చచ్చిపోయినప్పుడు కూడా పూలు ఇసురుకుంటూ తీసుకొచ్చారు. అంటే చచ్చిపోయింది బజారోడా, పాస్టరే కదా. అలాగే నీ అమ్మో, నీ బాబో, నీ పిల్లలో ఎవరొకరు ఎవరు పోయినా సరే పూలు ఇసురుకుంటూ తీసుకొస్తారు. అంటే వీళ్ళందరూ బజారోళ్ళ? అలంకరణ చేసేవాళ్ళు బజారోళ్ళు, పూలు పెట్టుకునే ఆడవాళ్ళు అందరూ కూడా బజారోళ్ళు అని చెప్పి అంటే ఖచ్చితంగా కూడా క్రిస్టియన్స్లో ఉన్న నీలాంటి సన్నాసుల్ని ఎంకరేజ్ చేసే ప్రతి ఒక్కరు కూడా బజారోళ్ళే.
సో దీని మీద స్పందించే ఇంట్రెస్ట్, మూడు, ఉత్సాహం నాకు లేవు ఫస్ట్ అయితే. కానీ ఖచ్చితంగా మాట్లాడాలి. ఎందుకంటే ఇలాంటి సన్నాసులు నెగిటివిటీ స్ప్రెడ్ చేసుకుంటూ ఉంటే, మళ్ళా కొంచెం తెలిసిన వాళ్ళు సైలెంట్గా ఉంటే ఆ అవాస్తవాన్నే వాస్తవం అనుకొని చాలామంది కూడా ముందుకెళ్ళే యోచనలు ఉన్నాయి. సో కాబట్టి ఎలాంటి నెగిటివ్ స్ప్రెడ్ చేసినప్పుడు ఎవరినైనా సరే నేనైతే ఇలాగే రియాక్ట్ అవుతాను. ఒక యూట్యూబర్గా నేను రియాక్ట్ అవ్వడం కాదు, ఒక మీడియా యాంకర్గా నేను రియాక్ట్ అవ్వడం కాదు, సామాన్య వ్యక్తులు అందరూ కూడా ఈ సమాజంలో ఎవరైతే ఉన్నా అందరూ కూడా దీని మీద ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి. బహిరంగంగా వాడు సారీ చెప్పాలి. చెప్పకపోతే ఏం జరుగుద్దో, మేము ఏం చేస్తాం, మేము పొడి చేస్తాం, మేము లాగేస్తాం, ఇలాంటివి మేము ఏం చెప్పం. మేము నమ్మే మా నమ్మకం మా దేవుడు ఉంటాడు. సో అతను ఎలా శిక్షలు వేయాలో అలాగే వేస్తాడు. ఆల్రెడీ వేసిన వ్యక్తులను కూడా మీరు చూసే ఉంటారు. సో అర్థం చేసుకోవాలి పాస్టర్లు ఎవరైనా సరే. ఈ వీడియో కూడా పాస్టర్లు అందరికీ కాదు, ఇలాంటి మూర్ఖపు పాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే.